హాయ్ అండి, welcome to our channel Tanusri Vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే థంబ్‌నెయిల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మా ఊరిలో మా ఇంటికాడ బతుకమ్మ మేము ఎలా చేస్తాము, ఎలా పేరుస్తాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. క్లారిటీగా చూసేయండి, ఎక్కడ మాత్రం స్కిప్ అయితే చేయకండి, చాలా బాగుంటుంది. అలాగే మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అనేది కూడా మీకు అన్ని క్లిప్స్ పెట్టాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫైనల్గా మా చిట్టి తల్లి అయితే బతుకమ్మ పేర్వడానికి తనే ఫస్ట్ అయితే ఉంది, నేనే చేస్తా అన్నట్టు చేసింది. బట్ మేమైతే వద్దన్నాం, ఎందుకంటే చిన్నపిల్ల కదా అని మేమైతే తనకు అప్పచెప్పలేము. కానీ మా చిట్టి తల్లికి అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, నేనే దగ్గరుండి చేస్తా అని హడావిడి అయితే చేసింది. బట్ తనైతే కొంచెం మాకు అయితే హెల్ప్ చేసింది. ఫస్ట్ అయితే నేనైతే పేర్వడము ఇదే అంటే చూస్తాను, బట్ నేనైతే సొంతంగా ఏ రోజు నేను బతుకమ్మనైతే పేర్వలేదు, ఎప్పుడైనా అత్తమ్మనే పేర్చేది. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈసారి మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. ఇలా ఈ ఆకులు అయితే ఫస్ట్ అయితే పేర్చాలి. మీకు అందరికీ తెలుసు బతుకమ్మ ఎలా పేర్వడము, ఎలా చేయడము అనేది మీకు అందరికీ తెలుసు, అందుకే నేనైతే ఏం చెప్పడం లేదు. నాకైతే చాలా అంటే చాలా మెమరీసే ఉన్నాయి ఈ బతుకమ్మ పండుగ రోజు నాడు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియో క్లిప్స్ కూడా మీకు పెడతాను, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. సో ఇంకా ఫైనల్గా బతుకమ్మ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. కొన్ని అంటే మా ఇంటికాడ, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే బతుకమ్మ అయితే లేదు. ఎందుకంటే నేను పుట్టక ముందే బతుకమ్మ రోజు నాడు ఎవరో చనిపోయారట మా రిలేషన్ వాళ్ళు. సో అప్పటి నుండి అయితే నాకు బతుకమ్మ అసలు ఎలా పేరుస్తారో, నాకు బతుకమ్మ ఆడడం ఇష్టము. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ లేకపోవడం వల్ల నేనైతే చాలా డల్ అయిపోతాను. అసలు బతుకమ్మ ఎలా పేరుస్తారు అనేది కూడా నాకు తెలియదు. నా లక్ ఏంటంటే ఇక్కడ మాకు మా అత్తగారి ఇంటికన్నా అయితే నాకైతే బతుకమ్మ అయితే ఉంది మాకు. సో నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాను ఈ బతుకమ్మకు. అలాగే నా చిట్టి తల్లి కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది. అసలు కొన్ని స్టెప్స్ నేను చూసి నేర్చుకున్నా, బట్ మా చిట్టి తల్లి అయితే ఈజీగా నేర్చుకుంది. నాకు కొన్ని స్టెప్స్ రాకపోయినా మా చిట్టి తల్లి ఇలా చేయాలి మమ్మీ అంటే మీరే అర్థం చేసుకోండి. మా చిట్టి తల్లి కూడా చాలా అంటే చాలా బాగా నేర్చుకుంటుంది స్టెప్స్. నాకు ఫస్ట్ నుంచి బతుకమ్మ లేదు కాబట్టి కొన్ని స్టెప్స్ నాకు వేయరాలేదు. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అలాగే బతుకమ్మ పేర్వడం కూడా నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే, ఎందుకంటే ఫ్యూచర్లో పేర్వాలి కదా నేనే సొంతంగా. సో అందుకే నేనైతే కొంచెం మా అత్తమ్మకైతే నేనైతే హెల్ప్ చేస్తున్నాను. ఈ బతుకమ్మ ఫెస్టివల్ అయితే నాకైతే చాలా మెమొరీసే ఉన్నాయి.
అలాగే దసరా, ఇవన్నీ వీడియోస్ పెడతాను. వన్ బై వన్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ సైడు నేను ఇంకో విషయం మర్చిపోయాను. మా సైడు అంటే మా వేములవాడ అండ్ సరౌండింగ్ విలేజ్లో అయితే 7 డేస్కి బతుకమ్మ అయితే మేము సెలబ్రేట్ చేసుకుంటాము. అన్ని ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా 9 డేస్కి చేస్తారు. బట్ మా విలేజెస్కి వచ్చేసరికి, వేములవాడ సైడ్ వచ్చేసరికి అయితే 7 డేస్కే బతుకమ్మ అయితే మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ 7 డేస్కి బతుకమ్మ ఎందుకు చేసుకుంటారు అనేది నాకైతే కారణం అయితే తెలియదు. బట్ 7 డేస్లో మేమైతే బతుకమ్మ అయితే చేసుకుంటాము. ఇంకా నాకు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ 7 డేస్కి బతుకమ్మ చూసుకొని నేను మళ్ళీ 9 డేస్కి అక్కడ మా ఊర్లో బతుకమ్మ అయితే చూసుకుంటాను. నాకైతే ఇదే ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే సేమ్ డే ఓ ఇద్దరికి అక్కడ ఇక్కడ బతుకమ్మ అయితే నేను ఇక్కడే ఉండాల్సి వచ్చు. బట్ నేను ఇక్కడ చూసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళడం నాకైతే ఇది ఒక ప్లస్ పాయింట్ అనిపించింది. ఇంకా మా చిట్టి తల్లి అంత ఇంత అల్లరి చేస్తలేదు. ఇటు మా చిన్నోడు మా చిట్టి తల్లి అసలు పేర్వనిస్తలేడు. అసలు వీడియో తీద్దాము మంచిగా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో తీయాలి అని అనుకున్నా. బట్ మా చిన్నోడు ఆగం చేసేసరికి అసలు కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ కూడా నేను తీయలేదు. చిన్న బతుకమ్మని అయితే మా చిట్టి తల్లి చేస్తా అన్నది. బట్ తను హడావిడి చేయడం వల్ల మా అత్తమ్మనే చిన్న బతుకమ్మ చేసింది. అలాగే పెద్ద బతుకమ్మ కూడా చేసింది. మా చిన్ని బతుకమ్మ పెద్ద బతుకమ్మ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే గౌరమ్మనైతే చేస్తుంది, పసుపు ముద్దతోటి అయితే చేస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే మేము డ్యాన్స్ చేసే క్లిప్స్ కూడా పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బతుకమ్మ పండుగ. బట్ లాస్ట్ వరకు అయితే నేను లేను. అప్పటి వరకు ఉండి లాస్ట్ బతుకమ్మ వాటర్లో వేస్తాం కదా నిమజ్జనము, ఆ నిమజ్జనం చేసే టైంలో మా చిన్నోడు పడుకోవడం వల్ల నేను ఇంటికి రావాల్సి వచ్చింది. ఫైనల్గా మా చిట్టి తల్లి అయితే ఇలా రెడీ అయింది. మా చిట్టి తల్లి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే మా బతుకమ్మ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మాకు తోచిన విధంగా మేమైతే ఇలా పేర్చాము, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా మా చిట్టి తల్లి కొన్ని కొన్ని స్టెప్స్ వేసింది, కొన్ని వీడియో క్లిప్స్ కూడా పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఈ బతుకమ్మలు అయితే నాకైతే చాలా అంటే చాలా మెమరీసే ఉన్నాయి ఈ బతుకమ్మ పండుగకి. ఇంకా మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. నైట్ 1:30 ఇంటికి వచ్చేసరికి 1:30 అయింది. అంటే వాళ్ళు వచ్చేసరికి ఏమో అని నేను మా చిన్నోడు పడుకోవడం వల్ల నేనైతే 1:30 వరకు 1:30 వరకు అయితే వచ్చేసాను. అక్కడ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, అది నేనే అన్నట్టు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా టైం అవుతుందని మేమైతే బతుకమ్మలు అయితే తీసుకెళ్ళి అక్కడ బతుకమ్మ తెప్ప ఉంటుంది కదా, అక్కడికైతే మేమైతే తీసుకెళ్తున్నాము. అక్కడ కూడా ఒక వీడియో అయితే పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా మీ ఊర్లో మీరు ఎన్ని డేస్కి బతుకమ్మ జరుపుకుంటారు, మీరు ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కొంచెం లేట్ అయింది, సారీ, ఏమనుకోకండి. ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మా చిట్టి తల్లి ఈ లంగా ఓన్లో ఈ హాఫ్ సారీలో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మేము బతుకమ్మ తిప్పక్కడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక 2-3 రౌండ్స్ అయితే సాంగ్స్కి అయితే స్టెప్స్ వేసి అయితే వెళ్ళారన్నట్టు. సో నేనైతే ఇంటికైతే వెళ్ళాను. లాస్ట్ ఎండ్ వరకు అయితే నేనైతే తీయలేదు, అలాగే చూడలేదు కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.